వి మాడుగుల నియోజకవర్గంలోని అన్ని గిరిజన గ్రామాలకి లింక్ రోడ్ల సౌకర్యం కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మాడుగుల మండలంలోని శంకరం పంచాయతీలోని దాదాపు ఇప్పటికే పదిహేను పదహారు గ్రామాలకి ఈ రోజు వరకు లింక్ రోడ్లు అనేటువంటివి లేవు. అక్కడ శంకరం పంచాయతీలో తాడి వలస, కొత్త వలస ఏదైతే గెడ్లు ఉన్నాయో ఆ గెడ్ల పైన బ్రిడ్జిల నిర్మాణం అనేటువంటిది చేయవలసిన అవసరం ఉంది. బ్రిడ్జిల నిర్మాణం చేసి అక్కడ గొప్పూరు నుంచి అక్కడ దాదాపు ఏడు గ్రామాలకి రోడ్ల సౌకర్యం ఈ ప్రభుత్వం కల్పించాలి. ఆ విధంగా కల్పించకుండా గత ప్రభుత్వం తొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇస్తే దాంతోనే తూతూ మంత్రంగా కొన్ని పనులు చేసినట్లు చూపించి ఆ రోడ్లు అటువంటివి రోజు అటకెక్కించడం జరిగింది. ఆ ప్రాంతంలో గిరిజనుల రోడ్ల సౌకర్యం లేకపోవడం వల్ల వన్ జీరో ఎయిట్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, అదేవిధంగా నిత్యావసర సరుకులు కానీ ఇతర అనేకటువంటి ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా సక్రమంగా అందట్లేదు. ముసలోళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ విద్యా, వైద్యం సౌకర్యాలటువంటివి చాలా దుర్భరంగా ఈరోజు ఉన్నాయి. దాని మీద సిపిఎం పార్టీ, అదేవిధంగా గిరిజన సంఘాలు, ఆ ఆ ప్రాంతానికి సంబంధించిన గిరిజనులు ఏడు కిలోమీటర్ల పాదయాత్రలు చేసి గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఆందోళన చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వానికి సీఎం కుట్టినట్టయినా లేదు, దాని ఫైల్ అటువంటి ముందుకెళ్ళలేదు. ఆ దాన్ని అంటే.